అందరికీ ముందుగా హ్యాపీ వినాయక చవితి అండి. సో అందరూ పూజలు ఎలా జరుపుకున్నారు అండ్ మీ ఇంట్లో వినాయకుడు పెట్టుకున్నారు తప్పకుండా కామెంట్ చేసేయండి. అండ్ ఇప్పుడు నీకు నేను ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఏంటిదంటే మా తెలంగాణ సైడ్ వచ్చేసి మేము వినాయక చవితి రోజు వచ్చేసి మేము ఈ తుమ్మికూర పప్పు అనేది వండుతామండి. తుమ్మికూర కనిపిస్తుంది కదా, అది దీనికి తుమ్మికూర అంటాము. దీన్ని పప్పు వండితే మేము చాలా దేవునికంటే చాలా చాలా ఇష్టం. ఇది పప్పు వండి మనము ఆ రోజు తినాలి. వినాయక చవితి రోజు తింటే చాలా మంచిది. సో ఎలా వండాలో నేను చూపిస్తాను, చూసేయండి. Thank you for watching. Please like and subscribe.
First process చూపిస్తాను, చూసేయండి. సో అండ్ మీలో ఎంతమందికి ఈ తుమ్మికూర పప్పు వినాయక చవితి రోజు చేసుకొని తినాలో తెలిస్తే ఎవరైనా కామెంట్ చేసేయండి. ఫస్ట్ ఈ తుమ్మికూర అనేవి ఇలా అయితే మనం ఆకులు అనేవి క్లీన్ చేసుకొని పెట్టేసుకోవాలండి. సో నెక్స్ట్ ఒక కుక్కర్ తీసేసుకొని కుక్కర్లో పప్పు వేసుకున్న తర్వాత తుమ్మికూర వాష్ చేసుకొని పెట్టేసుకొని మిర్చి అలాగే పసుపు అలాగే సాల్ట్ వేసేసి ఒక రెండు విజిల్ లేదా మూడు విజిల్ వచ్చేంత వరకు అయితే కుక్కర్ని ఉడికించుకోండి. సో నెక్స్ట్ మనకి ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత మొత్తం మ్యారినేట్ ఇలా ఒకసారి గరిటెతో మొత్తం కలిపేసుకొని తర్వాత అయితే పోపు వేసేసుకోవాలి. సో పోపు మనం ఎలా వేసుకుంటాము నార్మల్ పప్పుకి అదే విధంగా వేసుకొని తింటే చాలా మంచిదండి. సో ఈ తుమ్మికూర పప్పు అయితే వినాయక చవితి రోజు చేసుకొని తినండి, మంచి ఫలితాలు అయితే చూస్తారు. సో దేవునికి చాలా ఇష్టం అంట. సో తప్పకుండా చేసి తినండి. Thank you for watching. Thank you all. Please subscribe and like, share, comment.